కరీంనగర్ మున్సిపల్లోని ఇటీవల విలీనమైన బొమ్మకల్ గ్రామంలో అధికారులు తప్పిదం వల్ల ఓ కుటుంబం రోడ్డున పడింది. ముప్పై ఏళ్లుగా ఉన్న తమ ఆస్తిని, ఇంటి నంబర్ను ఇతరులకు కేటాయించడం వల్ల ఎంతో అన్యాయం జరిగిందని వాపోయారు. తమకు న్యాయం చేయాలని కోరుతున్నారు. నా దస్తావేజులు పరిశీలించి గృహం నంబరు పది డాష్ పది బై ఎనిమిది నా తండ్రి గారైన హుస్సేన్ పేరున, అన్సర్ హుస్సేన్ పేరున ఆన్లైన్లో పేరు మార్పిడి చేసి మా ఇంటిని కాజేసిన జలేకాకు వేరే నంబర్ కేటాయించి ఇటు ఇంటి నంబర్ను మా తండ్రి పేరు మీదనే కొనసాగించగలరని కోరారు. మా ఇంటి నంబర్ను వారి పేరున చేసినందుకు మ్యూటేషన్ రద్దుపరిచి విచారణ చేసి వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకుని నాకు న్యాయం చేయగలరని బాధిత కుటుంబ సభ్యులు ప్రాధేయపడ్డారు.
సేమ్ బిల్ నంబర్, ఈ బిల్ నెంబర్ పే दावा करना.
आप रख लो पेपर, रख लो, रख लो, बताओ। चलो।
నా పేరు షేక్ అబ్దుల్ రౌఫ్. నేను ఉండేది బొమ్మకల్ గ్రామం, కరీంనగర్ జిల్లా. నేను గత ఎనిమిది నెలల నుంచి నేను తిరుగుతున్న గ్రామ పంచాయతీ చుట్టూ ఆరు నెలలు తిరిగిన. ఆరు నెలల ఏమే ప్రాబ్లం ఏంటంటే మా ఇంటి నంబరు మా నాన్న ఏం చేసిర్రంటే మా ఇల్లు ఇల్లు నుంచి సగం భాగం మా అత్తమ్మకు అమ్మేసిర్రు. ఎనిమిది ఎనభై ఆరు గజాలు భూమి, మొత్తం మూడు గుంటల భూమి మాది, మా అయ్య పేరు మీద ఉన్నది. మా అయ్య ఏం చేసిర్రంటే మా అత్తమ్మకు ఏమో ఎనభై ఆరు గజాలు రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చిర్రు. అది చేసిన ఒక పదిహేను రోజుల తర్వాత మా నాన్న ఎక్స్పైర్ అయిపోయారు. ఎక్స్పైర్ అయిపోయిన తర్వాత మేము ఆన్లైన్లో బిజీ బిజీ ఉండే, మనం కూడా గ్రామ పంచాయతీకి ట్యాక్స్ కడుతున్నాం అప్పటి నుంచే. దాదాపు ముప్పై సంవత్సరాలు అక్కడ ఇల్లు కట్టుకుని ఉన్నాం మనము. అది ఏమైందంటే నేను ఒక రోజు నేను పోయి గ్రామ పంచాయతీ ట్యాక్స్ కడతానికి వెళ్తే అక్కడ అరే మీ నంబర్ అది ఆన్లైన్లో లేదు కదా, మీ అయ్య పేరు వత్తలేదు కదా, మీ అత్తమ్మ పేరు వస్తుంది అంటే నిన్న సార్ ఇది మా ఉండేది మనం మా ముప్పై నుంచి మేము ట్యాక్స్ కడుతున్నాము. అది ఇంకో విషయం ఏంటంటే two thousand fourteen two thousand ఇరవై ఐదులో ట్యాక్స్ కట్టింది రిసిప్ట్ మా అయ్య పేరు మీద, bill number one double six four zero మా ఫాదర్ పేరు మీద రిసిప్ట్ ఇస్తారు గ్రామ పంచాయతీ వాళ్ళు. అదే ఆన్లైన్ రికార్డులు ఏమున్నది, అదే హౌస్ నెంబరు అదే రిసిప్ట్ నెంబర్తోని మా అత్తమ్మ పేరు వస్తుంది అలా. అది ఇది ఏంటి అడిగితే మీరు కంప్లైంట్ చేయండి చెప్పారు. అది నేనేం చేసిన అంటే నోటీస్ ఒకటి కార్యదర్శి సార్కి ఇచ్చిన, బొమ్మకల్ కార్యదర్శికి, ఆర్ఐకి, మళ్ళీ మండల పరిషత్లో ఎంపీఓ సార్కి ఇచ్చిన, డిపిఓ సార్కి ఇచ్చిన, జిల్లా కలెక్టర్ సార్కి కూడా ఇచ్చిన నేను.